అందరికీ ఇది ఏ ఉద్దేశంతో మొదలెట్టినా సరే, కానీ ఈ ఇంతకుముందు మన స్వాములకి భవానులకి మాలలేసుకునే వాళ్ళకి భోజనాలు మధ్యాహ్నం భిక్ష కావాలంటే చాలా ఇబ్బంది అయిపోయేది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఏర్పాటు చేసి చేయలేకపోయేవారు. అలాగని బయట తిందామంటే ఆ ఉపయోగం ఉండేది కాదు. కానీ తాతినాయుడు స్వామి ఎంతో శ్రమకు వచ్చి ఇదంతా కన్స్ట్రక్ట్ చేయించి అతని ఇన్ఫ్లుయెన్స్ వల్ల అందరి దగ్గరికి అందరి అభిమానాలు తీసుకొని అందరి సహకారాలతో ఇంత పెద్ద మీ భావానికి స్వాములకి ఇబ్బందులు లేకుండా చేస్తున్నారు. నిజంగా మీ అందరి తరపు నేను కృతజ్ఞతలు తెలుపుతున్న స్వామికి. ఇది ఒకటి ఈ స్వామి వల్ల మిగతా వాళ్ళు చాలా మంది ఇన్స్పైర్ అయ్యారు. ఇది ఒక్కటి ఇంతకుముందు చాలా ఉండేది, అక్కడ స్టార్టింగ్లో కూడా ఇక్కడ ఒకటే ఉండేది, నాకు నాకు తెలిసి ఎక్కడో ఉండేదేమో కానీ కానీ ఇప్పుడు వచ్చింది ప్రతి ఊరికి ప్రతి వీధికి కూడా చాలామంది ప్రయత్నం చేస్తున్నారు అందరు స్వాములకి పెడదామని చెప్పేసి. ఇదే విధంగా చాలామంది ఇప్పుడు నుంచి పదో పదిహేను నాకు తెలిసినవి చాలామంది నాకు టచ్ అవుతున్నారు. నిజంగా నిజంగా స్వామి మీ దయ వల్ల ఎంతోమంది భవాన్లు, దేవుడి దయ ఉన్నా సరే మన మన ఇది కూడా ఉండాలి, సంకల్పం ఉండాలి. మనం ఎంత చేద్దామన్నా సరే చేయనీయకుండా చాలా అడ్డుపడుతుంటాయి. మంచి చేద్దాం అన్నప్పుడే ప్రాబ్లమ్స్ వస్తాయి, చెడుకి ఎప్పుడు ప్రాబ్లం రాదు. ఏదిని మనం ఎంత మంచి చేద్దామంటే అన్ని ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. కానీ అన్నింటిని ఎదుర్కొని అన్నింటిని దాటుకొని ఎంతమంది మన చుట్టుపక్కల అందరు స్వాములకు కూడా ఏ ఇబ్బంది లేకుండా భిక్ష అవుతుందంటే నిజంగా దేవుడి దయ. అందరికి ఇది ఎప్పుడు కూడా ఈ ఇది ఎలాగ కంటిన్యూ అవ్వాలి ఎన్ని సంవత్సరాలు కూడా ఆ దేవుని ప్రార్థించుకుంటున్నాను. ఇలా ఎంతో మందికి ఉపయోగపడాలని చెప్పేసి స్వామి.